అధ్యక్షుడు, వాడికి ఒక ఎమ్మెల్యే సీటు ఎందుకు వచ్చిన పని?
ఏ
మళ్ళీ నాయకుడు అంట. ఏ నా దృష్టిలో అయితే పిఠాపురం కూడా ఓడిపోతాడు, నా
ఆ!
పిఠాపురానికి పిఠాపురానికి కావాలి డబ్బు ఇక్కడ కలిపేస్తాడు.
అనుమానం లేదు.
రమ్మను రమ్మను.
నాయకుడి లక్షణాలు అయ్యి, నాయకుడి లక్షణాలు అయ్యి కదా వాడికి.
అసలు ఇల్లు ఎక్కడ ఉంది? పార్టీ పెట్టినట్టు ఒక ఇల్లు ఉండాలా, ఒక క్యారెక్టర్ ఉండాలా.
ఇవి ఉండాలి కదా, ఇలువ లేని మనిషి ఆడు. ఆయన పట్టుకుని మీరు మళ్ళీ ఈ అధ్యక్షులు ఎవరిని వేసేస్తాడు బొక్క.
ప్రశ్నించి పార్టీ అని పెట్టాడు. ఎవరు ప్రశ్నిస్తున్నాడు? చంద్రబాబు ఊరుకుని చేస్తున్నాడు పార్టీ పెట్టి.
అది పలకప్తాను చేస్తాడు.
ఏం చేసాడు? ముందు పార్టీ పెట్టగానే చంద్రబాబు నాయుడుకి ఇచ్చాడు మద్దతు, పోటీ చేయకుండా.
డబ్బు మనిషాడు.
మళ్ళీ రెండోసారి నా పనులు దాకా చూసుకుంటాం అన్నాడు.
ఓన్లీ మేము గ్రహించుకునేది ఏంటంటే ఆడి ప్యాకేజీ ఎటు వస్తే ఆడు తెంగేస్తాడు.
ఒక సీట్ కూడా రాలేదు, ఎక్కడో ఒక సీట్ వచ్చింది.
మీరేంటి మేమేంటి, ప్యాకేజీ మనిషాడు, అందులో అనుమానం లేదు.
నోటు కలిపిన దేవుడు కాదు, నోటు కలిపిన దేవుడు కాదు జగన్ గారు. ఎక్కడ రూపాయలు వేయనే ఆడికి చంద్రబాబు దేవుడు.
అదే అంటున్నాను నేను, నేను చెప్తున్నాను, మేము చెప్తే ఎలా చెప్తామమ్మా?
ఆ మనిషి అన్నోడు ఒకడో పొడి చేసి.
ఆ ఆడధ్యక్షుడు ఎందుకు వచ్చిన పనులు ఇయ్యి పెట్టాడు. నిత్యం పెదల్లో ఉండాలి, మంచో చెడ్డో, మంచి చేయొచ్చు చెడ్డ చేయొచ్చు, పెదల్లో ఉండాలి కదా. పెదల్లో ఎక్కడ ఉన్నాడా మనిషి? కొన్నాళ్ళు హైదరాబాద్లో ఉన్నాడు. ఆ సినిమాలు చేస్తే సినిమాలకి న్యాయం చేయలేదు. అలాంటి మనిషికి మళ్ళీ మళ్ళీ ఈ టిక్కెట్ తెచ్చుకుంటాం, బత్తులో నగ్గుతాం.
చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తా అరెస్ట్ చేస్తారు.
ఎత్తుకొచ్చిన మాటలు ఇవి. అసలు బత్తులో నగ్గే క్వశ్చనే లేదు.
బాబాయ్ రోడ్డు ఎట్లా తీయాలి, ఈ రోడ్డు కూర్చోడు.
ఏంటంటే ఆ డబ్బుతో రావాలనుకుంటున్నాడేమో, డబ్బు తీసుకున్నా ఆడికి ఓట్లేరు. ఏ డబ్బులు తీసుకున్నాడు ఓటేయరమ్మా. చంద్రబాబు కూడా నమ్మే పరిస్థితి లేదు, ఆడిని నమ్మరు. అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే ఏంటి? ఇప్పుడు నీ ఇంట్లో నీకైతే అభివృద్ధి, నా ఇంట్లో నాకైతే అభివృద్ధి. రాష్ట్రం అభివృద్ధి అందకపోతే జరగకపోవచ్చు, అది మనం కొంతమంది ఒప్పుకోవాలి. కొన్ని పరిశ్రమలు పోతే పోవచ్చు, అవన్నీ ఎవడు చూస్తాడయ్యా? నీ ఇంట్లో రెండు లక్షలు ఇస్తున్నాడు, నా ఇంట్లో రెండు లక్షలు ఇస్తున్నాడు. ఇప్పుడు అదే కావాలి జనానికి, అదే చూస్తున్నారు. కేంద్రంలో మట్టుకి మళ్ళీ మోడీ గారిని బలపరుస్తాం, అందులో అనుమానం లేదు. ఆ పవర్ఫుల్ నాయకుడు. ఆ ఫ్యూచర్లో కూడా మళ్ళీ అదే పార్టీ వచ్చిందనుకో, ఈ రిజర్వేషన్ రద్దు చేస్తే మళ్ళీ వాళ్ళకి కొంచెం ఇది కూడా అవుతుంది. మోడీ గారు రావాలని అక్కడ మా కోరిక.
మరి మోడీ గారు
లోక్సభకి ఆయనకే బలపడుతాం, నేను చెప్తున్నాను కదా, లోక్సభకి ఆయన బలపడుతాం, అసెంబ్లీకి ఈయన బలపడుతాం.
మోడీ గారు మరి మ కలిసి అందరూ కలిసి వస్తున్నారు.
నాకు కలిసి ఉంటే ఈడు అక్కడికి పోయి ఈడు వస్తాడు, ఈడు కూటమి అయిపోయింది, ఈడు ఎక్కడీడు? మళ్ళీ జగన్ గారిదే సీఎం పీఠం. మళ్ళీ కావాలంటే మోడీ గారికి జగన్ గారే ఇస్తాడు ఎంపీని, అంతేగాని చంద్రబాబు అన్నదే మా దృష్టిలో కలకలాడు. మా నూటికి నూరు రూపాయలు అసలు అనుమానం లేదు, రాజాకి తిరిగేలేదు ఇంకా.
ఇక్కడ రాజా గారు వస్తారంట.
రాజా కన్ఫామ్గా రాజా.
అభివృద్ధి పరంగా ఇక్కడ ఎలా ఉందండి రాజా గారు?
అభివృద్ధి పరంగా కూడా ఈయనన్నట్టు దెబ్బలాడి తెచ్చి మనస్తత్వం ఈయనకి ఉంది. కొంత చెడ్డ చేస్తే చేయొచ్చు, ఆ తమ్ముడు వల్ల వీళ్ళ వల్ల కొంత చెడ్డ ఉంటే ఉండొచ్చు, చెడ్డ లేదని నేను అన్నాను.
మేము చూసి మేము చూసి ఏమేమి వచ్చాడు రాజే ఏకత్త చూస్తాడు
అయినా రాజా గారు మంచితనంగానే చేస్తాడు, ఇబ్బంది ఏం లేదు మాకు.
అంటే మర్చిపోలేదు.
ఆయన ఒకవేళ ఏదైనా మనకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా డైరెక్ట్ జగన్ గారికి వెళ్ళి దెబ్బలాడి తెచ్చి కెపాసిటీ రాజా గారికి ఉంది. అందుకని మాకు ఈ రాజా గారిని బలపడుతాం, అందులో అనుమానం
జతగారు ఉందా ఇప్పుడు ఇంత జనాభా
ఓకే.
అందులో అనుమానం.
వస్తుంది రోడ్డు Alogo.
ఓకే బాబాయ్. Thank you.
సరే.